అందరికీ నమస్కారం. నేను మీ Ashwini. Welcome back to Aswini kitchen. ఈరోజు మన వీడియో వచ్చేసి స్టఫ్డ్ స్వీట్ పూరి ఎలా చేసుకోవాలో చూద్దాము. చాలా బాగుంటుంది. నార్మల్గా చేసుకునే స్వీట్ పూరి కంటే కూడా ఈ స్టఫ్డ్ స్వీట్ పూరి చాలా టేస్టీగా ఉంటుంది. అందరూ ఇష్టంగా కూడా తింటారు. ఒకసారి చేసి పెట్టుకున్నారంటే 4-5 రోజులైనా సరే పాడైపోవు, ఫ్రెష్గా ఉంటాయి. ఏదైనా స్వీట్ తినాలనిపిస్తే హెల్దీగా ఇదైతే చిటికలో చేసుకోవచ్చు. ముందుగా ఈ స్వీట్ పూరి కోసం ఒక కప్పు గోధుమ పిండిలో ఒక 2 చిటికెల దాకా ఉప్పు, ఒక అర స్పూన్ దాకా ఆయిల్ వేసుకొని ఈ ఆయిల్ మొత్తం పిండిలో కలిసిన తర్వాత కొంచెం కొంచెంగా నీళ్లు వేసుకుంటూ పిండిని పూరి పిండికి ఎలా తడుపుకుంటామో అలా కొంచెం గట్టిగా తడుపుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఒక హాఫ్ అన్ అవర్ అయినా పిండి నానబెట్టుకున్నారంటే పూరీలు చాలా చక్కగా పొంగుతూ సాఫ్ట్గా వస్తాయి. ఈ విధంగా పిండిని అయితే కలుపుకొని పెట్టుకున్నాను. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఇందులో ఒక కప్పు బెల్లం తీసుకొని పావు కప్పు వాటర్ వేసుకొని బెల్లం అంతా కరిగేంత వరకు ఇలా కలుపుతూ కరిగించుకోండి. బెల్లం అంతా ఇలా కరిగిన తర్వాత వడకట్టుకొని తీసుకున్నారంటే నలకలు ఇసుక లాంటివి ఏమైనా ఉంటే పోతాయి. మనకి పాకం ఏమీ రానక్కర్లేదు, కానీ ఇలా కరిగిన తర్వాత కొంచెం చిక్కగా ఉంటే సరిపోతుంది. నెక్స్ట్ స్టఫ్ చేసుకునే పౌడర్ కోసం మిక్సీ జార్లో ఒక పావు కప్పు బెల్లం, ఒక పావు కప్పు పుట్నాల పప్పు, ఒక పావు కప్పు ఎండు కొబ్బరి ముక్కలు అండ్ ఒక 2 ఇలాచీ వేసుకొని మొత్తాన్ని ఫైన్గా పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న పౌడర్ని తర్వాత మనం పూరీల్లో స్టఫ్ చేసుకుంటాము. మీకు ఇష్టమైతే నువ్వులు, బాదాం, కాజు లాంటివి కూడా వేసుకొని గ్రైండ్ చేసుకోవచ్చు. ఇక ఈ పౌడర్ని అయితే పక్కన పెట్టేసుకొని ముందుగా కలిపి పెట్టుకున్న పిండి ఉంది కదా, గోధుమ పిండి, దీన్ని ఒకసారి మరలా బాగా కలిపి చిన్న చిన్న ముద్దల్లాగా తీసుకొని పూరీల్లాగా ఒత్తుకోవాలి. నేనైతే గోధుమ పిండి తీసుకున్నాను పూరీలు ప్రిపేర్ చేసుకోవటం కోసం. మీరు కావాలంటే నార్మల్గా చేసుకునే పూరీల పిండితో అయినా చేసుకోవచ్చు. హెల్దీగా ఉంటుంది కదా అని చెప్పి నేను గోధుమ పిండితోనే ఎప్పుడూ పూరీలు చేస్తాను. నార్మల్గా కర్రీలోకి చేసే పూరీలైనా సరే ఈ విధంగా చేశారంటే పర్ఫెక్ట్గా వస్తాయి, ఆయిల్ కూడా పీల్చవు. పొడిపిండి వేయకుండా ఇలా ఆయిల్ వేసి పూరీలను కొంచెం పల్చగా ఒత్తుకొని పక్కన పెట్టేసుకోండి. తర్వాత బాగా కాగిన ఆయిల్లో పూరీలను వేసి ఒకవైపు కాలిన తర్వాత రెండో వైపుకి టర్న్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. పూరీలు మాత్రం మరీ బ్రౌన్ కలర్ రాకూడదు, ఇలా కొంచెం మనకి వైట్ కలర్లో పూరీలు ఉండాలి. ఇలా ఫ్రై చేసుకున్న పూరీలన్నింటినీ ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకుంటున్నాను. అండ్ చూసారా ప్రతి ఒక్క పూరీ కూడా ఎంత పర్ఫెక్ట్గా పొంగుతున్నాయో, చాలా బాగుంటాయి. నార్మల్గా కర్రీస్లోకైనా సరే ఈ పూరీలు, లేదా మీరు పూరీలు ప్రిపేర్ చేసుకున్నప్పుడు పూరీలు మిగిలిపోతే ఇలా ఈ స్వీట్ అయినా చేసుకోవచ్చు. ఇక మొత్తంగా కలుపుకున్న పిండితో పూరీలను అయితే చేసుకున్నాను. ఈ పూరీలను ముందుగా బెల్లం పాకం లాంటిది ఉంది కదా, బెల్లం వాటర్ ఇందులో వేసుకొని రెండు వైపులకి డిప్ చేసుకొని ఈ బెల్లం వాటర్లోంచి తీసేసి ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఇలా వన్ బై వన్ పూరీలను అయితే ఈ బెల్లం వాటర్లో డిప్ చేసుకోవాలి. నానపెట్టుకోని అవసరం లేదు, జస్ట్ అలా బెల్లం పాకంలో డిప్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా డిప్ చేసుకున్న పూరీల మీద ముందుగా మనం గ్రైండ్ చేసుకొని పెట్టుకున్న పౌడర్ ఉంది కదా, ఈ పౌడర్ని వీడియోలో చూపించిన విధంగా ఒకవైపు పూరీ మీద పల్చగా స్ప్రెడ్ చేసుకోండి.
ఇలా ఈ పౌడర్ని స్ప్రెడ్ చేసుకున్న తర్వాత వీడియోలో చూపించిన విధంగా పూరీలను ఫోల్డ్ చేసుకున్నారంటే, రౌండ్గా రోల్ చేసుకున్నారంటే చక్కగా మనకి స్టఫ్డ్ పాకం పూరీలు అయితే రెడీ అయిపోతాయి. చాలా చాలా బాగుంటాయి. అండ్ ప్రాసెస్ కూడా చాలా సింపుల్ కదా, పిల్లలకు చాలా నచ్చుతాయండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. అండ్ హెల్దీ కూడా. ఈ పుట్నాల పప్పు, కొబ్బరి ఇవన్నీ కూడా పిల్లలకి చాలా హెల్దీ. పెద్ద మనిషి అయిన పిల్లలకైతే ఇవి మనకి చిమిరి ఉండల్లాగా చేసి పెడతారు ఈ పిండితోనే. సో మీరు అలా చిమిరి ఉండలు తినరు అనుకుంటే ఇలా పూరీలను కూడా ఇలా స్టఫ్ చేసి పౌడర్ వేసి స్టఫ్ చేసి ఇవ్వచ్చు. చాలా చాలా ఇష్టంగా తింటారండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. జస్ట్ మనం పూరీలు ఒకటి చేసి పెట్టుకుంటే చాలా త్వరగా అయిపోతుంది ప్రాసెస్ అయితే. ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి. చూస్తుంటేనే కలర్ఫుల్గా ఉన్నాయి. నోట్లో అయితే జ్యూసీ జ్యూసీగా అలా మెల్ట్ అయిపోతూ ఉంటాయి ఒక్కో బయట తింటూ ఉంటే. అండ్ ఇవి మీకు ఒకసారి చేసి పెట్టుకున్నారంటే 4 రోజులు 5 రోజులైనా సరే పాడైపోవు, చాలా ఫ్రెష్గా ఉంటాయి. మా ఇంట్లో అయితే ప్రతి ఒక్కళ్ళు చాలా ఇష్టంగా తిన్నారు. ఉత్తిగా పాకం పూరీల కంటే కూడా ఇలా స్టఫ్ చేసుకుని పాకం పూరీలు చేయండి, చాలా బాగుంటాయి. ఈ పాకం పూరీలు మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. Thank you for watching friends. Bye bye.